మత్తు పదార్థాలతో జీవితాలు నాశనమవుతాయని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనాచౌదరి తెలిపారు. విజయవాడలోని M.J నాయుడు హాస్పిటల్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు దుష్పరిణామాలు అనే అంశంపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు ముఖ్య అతిథులుగా కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, మానసిక వైద్య నిపుణులు డాక్టర్ రాధికారెడ్డి హాజరయ్యారు. మత్తు పదార్థాలపై కూటమి ప్రభుత్వంలో ఉక్కుపాదం మోపుతున్నట్లు సుజనాచౌదరి చెప్పారు.
యువత చాలామంది కూడా తప్పుదోవ పడుతూ ఉన్నారు. స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ దీన్ని ఎరాడికేట్ చేయవలసిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ దీని మీద ఉక్కుపాదం వేసి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా గత 5 సంవత్సరాల్లో ఈ డ్రగ్స్ ప్రాబ్లం అనేది చాలా విపరీతంగా పెరిగిపోయిందని చెప్పి మనం చెప్పటం కాదు, మొత్తం ఆల్ ఇండియా స్టాటిస్టిక్స్లో కూడా డ్రగ్స్ ఎక్కడ దొరికినాయి అన్న ఆంధ్రప్రదేశే మూలాధారం కింద తయారైంది. కాబట్టి యాంటీ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా స్టాటిస్టిక్స్ తీసి ఆంధ్రప్రదేశ్ నుంచే ఈ సమస్య దేశం మొత్తానికి వెళ్తూ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ 6 నెలల్లో చాలా వరకు కొత్త ప్రోగ్రామ్స్ పెట్టి కంట్రోల్ చేస్తూ ఉన్నారు. బహుశా ఇంకొక 6 నెలల్లో పూర్తిగా ఉక్కుపాదం మోపుతారని చెప్పి నా నమ్మకం.